బ్లూల్యాండ్ అడవిలో కొంగలన్నీ చెరువు ఒడ్డున కూర్చుని మాట్లాడుకుంటున్నాయి. అప్పుడే వాటికి ఎదురుగా ఇంకో కొంగ రావడం గమనించాయి.
అరే, మన అడవిలోకి కొత్త కొంగ వచ్చిందా?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాం తమ్ముడు, నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను.
ఈ బ్లూల్యాండ్ అడవిలో నిన్ను మొదటిసారి చూస్తున్నాము. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
నేను పర్పుల్ ల్యాండ్ నుండి వచ్చాను.
ఓ అలాగా. అయినా నువ్వు ఇలా నడుచుకుంటూ ఎందుకు వచ్చావు తమ్ముడు? రెక్కలున్నప్పుడు ఎగురుకుంటూ రావచ్చు కదా.
నేను ఎగిరి రాగలుగుంటే బాగుండేది, కానీ ఇలా చూడండి ఫ్రెండ్స్.
అలా అని అది దాని రెక్కల వైపు సైగలు చేసింది. ఆ రెక్కేమో విరిగిపోయుంది.
అయ్యో భగవంతుడా, నువ్వు ఒక రెక్కలేని అవిటివాడివి. అవును, అందుకే మా అడవిలో ఎవరూ నాతో మాట్లాడేవాళ్ళు కాదు. అందుకే నేను ఈ అడవికి వచ్చాను. ఓ అవునా, కానీ ఈ అడవిలో అలాంటిదేమీ లేదు. మేమిక్కడ ఎవరితో భేదభావం చూపించాం. ఈ రోజు నుండి మేమందరం నీకు స్నేహితులమే. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు.